హాయ్ అండి, తమ్నైల్ చూసే ఉంటారు. Maths మీద భయంతో, లేదు Maths మీద కోపంతో, అయ్యో నాకు ఈ మ్యాథ్స్తో వద్దురా బాబు అని ఒక Maths అనే సబ్జెక్ట్ మీద విరక్తితో BiPC గ్రూప్ తీసుకోవాలనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ముఖ్యంగా టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత intermediate వచ్చిన తర్వాత ఒక హీట్ డిస్కషన్ జరుగుతూ ఉంది. చాలామంది సలహాలు తీసుకుంటూ ఉంటాం. అలానే పేరెంట్స్ కూడా చాలా గాబరా పడుతూ ఉంటారు, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ముఖ్యంగా స్టూడెంట్ బయటికి చెప్పుకోలేక లోపల లోపల మదన పడుతూ ఉంటాడు. సో ముఖ్యంగా పేరెంట్కి స్టూడెంట్కి మధ్య కోఆర్డినేషన్ ఉండాలి. తను ఏం అవ్వాలనుకుంటున్నాడు అన్నది ఒక క్లారిటీ ఉండాలి. ముఖ్యంగా చాలామంది చేసే తప్పు మ్యాథమెటిక్స్ అనే సబ్జెక్టు మీద భయంతో కావచ్చు, ఒక ఫోబియా కావచ్చు. మా అమ్మాయికి Maths అంటే చాలా భయం అండి, లేదు మా అబ్బాయికి అసలు Maths రాదండి, అలాంటప్పుడు MpC గ్రూప్ లీడ్ చేయలేడు, అందుకని BiPC గ్రూప్ తీసుకోవాలనుకుంటున్నాం, బైపీసీలో Maths లేదు కదా, సో Maths లేని గ్రూప్ ఏదైనా ఉంది అంటే ఆ BiPC అనగానే BiPC తీసుకోవటం, ఇలాంటివి కూడా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. చాలామంది కూడా ఇలా ఆలోచిస్తూ ఉంటారు. ఇది కంప్లీట్లీ రాంగ్ అండి. ఇదైతే నాకు తెలిసి చాలా ప్రమాదకరమైన నిర్ణయం అది. కారణం ఏంటంటే ఇక్కడ Maths మీద భయంతో మీరు సైన్స్ సబ్జెక్ట్ తీసుకోవద్దు. ఎప్పుడూ కూడా స్టూడెంట్ అనే వ్యక్తికి Maths అనేది ఒక చిన్నప్పటి నుంచే తను సైకలాజికల్గా దాని మీద ఒక నెగిటివ్ ఒపీనియన్ పెట్టుకోవడం, సరిగ్గా బేసిక్స్ అనేవి లేకపోవటం మూలంగా సో తన మీద ఉన్న ఒక భయం, ఒక ఫియర్ ఆఫ్ మ్యాథమెటిక్స్ అంటారు, ఫోబియా అంటారు. ఆ ఫోబియా వల్ల తనకు ఒక నెగిటివ్ ఫామ్ ఏర్పాటు చేసుకుంది. కాబట్టి అక్కడి నుంచి అమ్మో టెన్త్ పాస్ అవడానికి నేను చాలా ఇబ్బంది పడిపోయాను అసలు, సో ఆ టెన్త్ క్లాస్లో ఉన్న మ్యాథమెటిక్స్ చేయడానికే నేను చాలా నానా కష్టాలు పడి టెన్త్ పాస్ అయ్యాను, ఇప్పుడు మళ్ళీ intermediate Maths అంటే చాలా ఎక్కువ ఉంటుంది, వన్ ఏ వన్ బి అని చెప్పి టూ ఏ టూ బి అని చాలా ఎక్కువ కంటెంట్ ఉంటుంది, సో మన పిల్లలు లీడ్ చేస్తారా లీడ్ చేయరా అనే ఉద్దేశంతో సో ఇటు Maths అంటే ఇష్టం లేదు కదా, ఇక Maths ఇష్టం లేకపోతే సైన్స్ ఇష్టమా? ఇది కాదండి, గుర్తుపెట్టుకోండి. క్లియర్గా తనకి సైన్స్ అంటే ఇష్టమా లేదా, ఒక సబ్జెక్ట్ నాకు ఇష్టం లేదు అని ఎంత క్లారిటీగా స్టూడెంట్ చెప్తున్నాడు, ఒక సబ్జెక్ట్ మీద నాకు ఎంత భయంగా ఉంది అని ఎంత క్లియర్గా చెప్తున్నాడు, అదే విధమైన క్లారిటీ కూడా సో నాకు ఏ సబ్జెక్ట్ అంటే ఇష్టము, నేను నిజంగా దాని మీద నాకు పట్టుందా లేదా అనే విషయం కూడా చెప్పగలగాలి. ఎప్పుడైతే స్టూడెంట్కి సైన్స్ అనేది కనుక నిజంగా బయాలజీ కావచ్చు, ఫిజిక్స్ కావచ్చు, కెమిస్ట్రీ మీద కనుక స్వతహాగా తనలో ఉన్న స్కిల్స్ కనుక ఉంటే, తనకి ఆ సబ్జెక్ట్కి ఫస్ట్ నుంచే చిన్నప్పటి నుంచే బాగా అట్రాక్ట్ అయి ఉంటే కనుక, సో ఆ సబ్జెక్ట్లో కనుక తను నిజంగానే సో పర్ఫెక్ట్ కనుక ఉంటే, సో పర్ఫెక్ట్ అంటే ఏంటండి, మార్కులు రావడం కాదు, సో ఆ సబ్జెక్ట్ మీద, ఆ కంటెంట్ మీద, ఆ బేసిక్ మీద మంచి నాలెడ్జ్ ఉండటం అన్నమాట. ఎప్పుడైతే స్టూడెంట్కి నాలెడ్జ్ ఉంటుందో, మార్క్స్ is secondary అండి, నాలెడ్జ్ is primary. Knowledge ఉన్నంత మాత్రాన ఒక్కోసారి మార్కులు మార్కులు రావు. సో ఆ స్టూడెంట్ ఎగ్జామినేషన్ అటెంప్షన్ అన్నది సో డిఫరెంట్గా ఉండటం మూలంగా ఒక్కోసారి మార్క్స్ కోల్పోతారు. కొంతమందికి మార్క్స్ బాగా వచ్చినా వాళ్ళకి నాలెడ్జ్ ఉండదు. అంటే మీరు అడగచ్చు, నాలెడ్జ్ లేకుండా మార్క్స్ ఎలా వస్తాయి? మనకి ఇండియన్ సిస్టంలో, ఎడ్యుకేషన్ సిస్టంలో మార్క్స్ రావడం చాలా తేలిక. ఎందుకంటే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కనుక మనం దాన్ని బైహార్ట్ చేసుకున్న ఆ ఎగ్జామ్స్కి సో ఆ క్వశ్చన్ పేపర్ యొక్క బ్లూ ప్రింట్కి తగ్గట్టుగా మనం జాగ్రత్తగా రివిజన్ చేసుకోగలిగితే అది పెద్ద విషయమే కాదు స్కోర్ తెచ్చుకోవడం అన్నది. స్కోర్ is different అండి దాన్ the concept. So స్టూడెంట్కి నిజంగా కాన్సెప్ట్ కనుక ఉండి ఆ సబ్ ఆ సైన్స్ సబ్జెక్ట్ మీద మంచి పట్టు ఉండి తనకి స్వతహాగా దాని మీద ఇంట్రెస్ట్ కనుక ఉంటేనే BiPC తీసుకోవాలి. అంతే తప్ప కేవలం Maths మీద వంకతోనో లేకపోతే Maths మీద కోపంతోనో లేకపోతే Maths మీద నెగిటివ్ ఒపీనియన్ కలిగి ఉంటామో Maths మీద భయంతోనో మీరు కనుక BiPC గ్రూప్ తీసుకుంటే తన లైఫ్ని మనం చేతులారా ఒక రాంగ్ ట్రాక్లోకి తీసుకువెళ్ళిన వాళ్ళమే అవుతాం. కారణం ఏంది, ఈ రోజు అందరూ తెలుస్తూనే ఉంది. సో డాక్టర్స్ అనేది అంటే BiPC, the way of BiPC అనేది కేవలం డాక్టర్ అవ్వాలి అనే కోరిక, అది ఒక అంబిషన్. చాలా మందికి డాక్టర్ చేయాలి, డాక్టర్ కావాలనే కోరిక ఉండొచ్చు నిజంగానే. సో దానికి తగ్గట్టుగానే స్టూడెంట్లో ఆ రకమైన స్కిల్స్ ఉన్నాయా లేవా? అదేవిధంగా ఈ రోజుల్లో డాక్టర్ అనేది అంత ఈజీగా వెంటనే కెరీరు బిల్డ్ అయ్యే కెరీర్ కాదు. అది చాలా లాంగ్ రన్ ఉంటుంది, ఎక్కువ కాలం చదవాలి, చాలా హార్డ్ వర్క్ చేయాలి. ముఖ్యంగా మనకి గవర్నమెంట్ సీటు అంటే మనకి ఎంబీబీఎస్లో మంచి సీట్ రావాలి, లేదంటే మనం మేనేజ్మెంట్ కోటాలో పెట్టుకొని డబ్బులు డబ్బులు పెట్టుకొని సీటు కొనుక్కోవడము, లేకపోతే వేరే ప్లేసెస్కి వెళ్ళి ఎంబీబీఎస్ చేయడము, ఇలాంటి వాటన్నిటికీ కూడా. ఎందుకంటే లైఫ్ మనం అనుకున్నది అనుకున్నట్టు జరగాలని రూల్ ఏం లేదు కదా. సో మనం హోప్, మనం బెస్ట్, మనం మంచిని కోరుకుంటాం, ఇది అంటారు కదా. So hope for best, prepare for worst అని. ఆ ప్రిపేర్ ఫర్ వరస్ట్కి ఎక్కువ ప్రిపేర్ అయి ఉండాలి బైపీసీలో అనమాట. సో మేబీ అది మంచి సీట్ రాకపోతే కనుక మనం డబ్బులు పెట్టగలిగి సో మంచి లాగా ఒక ప్లేస్కి వెళ్ళి మనం ఎంబీబీఎస్ చేయగలగాలి. అందులో మనం అనుకున్నది రాకపోతే ఉన్న వాటితో అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది. అంటే ఒక వే తక్కువ, ఒకటే వే ఉంటుంది అందులో, ఆ మనకి మల్టిపుల్ వేస్ లేవు అందులో. ఆ ఉన్న ఒకటే వేలోనే చాలా పర్ఫెక్ట్గా ట్రావెల్ చేయడం అన్నది అంత ఆషామాషి వ్యవహారం అయితే కాదు. అలాంటి డబ్బుతో కూడుకున్నది. అలానే ఎడ్యుకేషన్ కూడా చాలా లాంగ్ రన్ చేయాలి, ఎక్కువ కాలం చదవాలన్నమాట. స్టూడెంట్కి నిజంగా దాని మీద ఒక ప్యాషనేట్గా నిజంగా తనకి స్కిల్ ఓరియంటెడ్గా కనుక ఉండగలిగితే అది పెద్ద విషయమే కాదు, నో డౌట్. అలాంటి వాళ్ళని కంపల్సరీ ఎంకరేజ్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళకి ఫస్ట్ నుంచి బై గాడ్ గ్రేస్ దాని మీద ఇంట్రెస్ట్ ఉన్నది, వాళ్ళకి స్కిల్స్ ఉన్నాయి, హార్డ్ వర్క్ నేచర్ ఉన్నది. సో వాళ్ళు కొద్దిగా గట్టిగా ఉన్నారు, టూ ఇయర్స్ గట్టిగా కష్టపడితే నో డౌట్ సో వాళ్ళ గోల్ వాళ్ళు రీచ్ అవుతారు. అంతే తప్ప కేవలం Maths అనే భూతద్దాన్ని చూసి BiPC తీసుకోవాలంటే మాత్రం చాలా అవివేకం అవుతుంది, ఫూలిష్నెస్ అవుతుంది. ముఖ్యంగా ఇది గుర్తుపెట్టుకోవాలి. చాలా మంది అనుకుంటారు Maths లేదు కదా అని చెప్పి. ఎవరన్నారు Maths లేదని? బైపీసీలో కూడా Maths ఎందుకు ఉండదు? మీరు నీట్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఫిజిక్స్ లెక్చరర్స్ కానీ అడిగి చూడండి, ఆ ఫిజిక్స్ లో ఎన్ని ప్రాబ్లమాటిక్ క్వశ్చన్స్ ఉంటాయి. సో వర్డ్ అంటే అందులో మనం ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాల్సి వస్తుంది. జనరల్ మ్యాథమెటిక్స్ లోను ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసేటప్పుడు ఆ సింప్లిఫికేషన్ ఎంత హెవీగా ఉంటుందో మీరు మీరు ఒకసారి క్లియర్గా దానిలో ఎంటర్ అయితే కానీ మీకు తెలియదు. సో టెన్త్లో కూడా ఆల్రెడీ మీరు దాన్ని ఫేస్ చేస్తుంటారన్నమాట. So without maths there is no physics, somewhere we have to learn that maths, no doubt about it. అలానే సైన్స్ అనే subject is not easy that much maths also. So చాలా మంది మ్యాథమెటిక్స్ చేసే అవసరం లేదు, ఇంకా మనకి ఫిజిక్స్ అంటే చదువుకోవడమే కదా, కెమిస్ట్రీ అంటే చదవడమే కదా, బయాలజీ అవడమే కదా. అవును చదవడమే, కానీ అంత ఈజీ కాదు అవి కూడా. సో వాటిని చాలా ఇన్నోవేటివ్ గాను, చాలా ఇన్డెప్త్ గాను, సో చాలా ఎలాబరేట్ గాను ఎక్స్ప్లోర్ చేసి చదవాల్సిన అవకాశం ఉంటుంది దానిలో కూడా. సో ఒక మ్యాథమెటిక్స్ అనేది ఏముందంటే ఒక కాన్సెప్ట్ నేర్చుకుని ఒక ఫార్ములాస్ గట్టిగా గుర్తుపెట్టుకుంటే వాడు ఆ ప్రాబ్లం ఎలా తిప్పి తిప్పి ఇచ్చినా మనం చేయడం అనేది పెద్ద విషయమే కాదు. దాని మీద మనకు ఒక ప్యాషనేట్ అంటే ఒక ఒక ఇంట్రెస్ట్ ఉండాలి, నేర్చుకోవాలని తపన ఉండాలి. అందులో ఉన్న ఒక మ్యాజిక్ తెలిస్తే మ్యాథ్స్ అనేది, అంటే మ్యాథ్స్లో ఉన్న లాజిక్ తెలిస్తే అది మ్యాజిక్లా అయిపోతుందండి, పెద్ద విషయమే కాదు. నాకు తెలిసి మిగతా సబ్జెక్ట్తో కంపేర్ చేసుకుంటే ఆ ఫోబియాని పక్కన పెడితే సో చాలా సింపుల్ కాన్సెప్ట్తో చాలా సింపుల్ లాజిక్తో మ్యాథమెటిక్స్ అనే సబ్జెక్ట్ని ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. సో నేను ఇక్కడ బైపీసీ తీసుకోవద్దని చెప్పట్లేదు, కేవలం మ్యాథ్స్ మీద భయంతో మీరు బైపీసీ తీసుకోవద్దు. అలాంటి స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నా, అలాంటి ఆలోచనలు ఉన్నా మీరు వెంటనే వాటికి ఫుల్ స్టాప్స్ పెట్టండి. So M P C group is the best best group to you. We have a multiple ways ఉంటాయి. మనం ఎక్కడో చోట దాన్ని అంటే మన ఐఐటి జేఈ టార్గెట్ ఏం కాదు, ప్రతి ఒక్కళ్ళు ఐఐటి జేఈ కొట్టాలని రూల్ ఏం లేదు, లైఫ్ అంతా ఐఐటి జేఈ కాదు అసలు. సో ఓకే ఒప్పుకుంటాం, టాప్ ఐఐటీస్లో ఎన్ఐటీస్లో బీటెక్ చేయడం అన్నది లైఫ్కి టర్నింగ్ పాయింట్. అలా అని చెప్పేసి అందరికి ఐఐటి జేఈ రాని రూల్ ఏం లేదు అక్కడ. ఎందుకంటే మనకున్న ట్వంటీ ఫైవ్ థౌసండ్లో పన్నెండు లక్షల మంది రాస్తూ ఉంటే సో వాడు కేవలం పదకొండు లక్షల మందిని గట్టిగా రిజెక్ట్ చేయడానికి ఆ ఎంట్రన్స్ టెస్ట్ పెడతాడు. అలా అని చెప్పి అదేదో పెద్ద లైఫ్కి అదే టర్నింగ్ పాయింట్ కాదు. చాలా చాలా ఉన్నాయి మనకి. సో త్రూ ఎంసెట్ ద్వారా కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ మంచి యూనివర్సిటీస్ వాళ్ళు పెట్టే సెల్ఫ్ టెస్ట్ సెట్ ఎగ్జామినేషన్స్ కావచ్చు, ఎక్కడో చోట ఎదుర్కోవచ్చు, మనం బీటెక్లో ఒక మంచి వింగ్కి వెళ్ళొచ్చు. సో అది దానికి మల్టిపుల్ వేస్ ఉన్నాయి కాబట్టి సో అది పెద్ద మనకి ఎక్కడ ఇబ్బంది పడని దారి అది. కానీ బైపీసీ గ్రూప్కి అలా కాదు, కన్ఫర్మ్గా అది సింగిల్ ఓరియంటెడ్ టార్గెట్. అది మనకి మన టార్గెట్ ఒకటే ఉంటుంది, ఆ టార్గెట్లోకి రీచ్ అవ్వడానికి చాలా కష్టపడాలి. సో ఆ స్కిల్స్ ఉండి, ఆ దమ్ము ఉండి, ఆ పేషెన్సీ ఉండి, ఎస్ నేను చేయగలుగుతానని చాలా ప్యాషనేట్గా ఆ సబ్జెక్ట్ మీద మంచి ఫస్ట్ నుంచి ఒక ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్కి అయితే అది పెద్ద విషయమే కాదు అది. ఎందుకంటే నేను ఇంపాసిబుల్ అని చెప్పట్లేదు, నో డౌట్ అది కూడా చాలా తేలిక, కానీ ఒక మంచి ప్లానింగ్ ఉండాలి. ఆ స్టూడెంట్ కంపల్సరీగా సైన్స్లో ఒక స్కిల్ ఓరియంటెడ్ స్కిల్స్ కంపల్సరీగా తన మీద గ్రిప్ ఉండాలి, ఒక ప్యాషనేట్ ఉండాలి, హార్డ్ వర్క్ నేచర్ కలిగి ఉండాలి. సో అలాంటి వాళ్ళు కంపల్సరీ తీసుకున్న ఇబ్బంది ఏం లేదు. కానీ కేవలం మ్యాథమెటిక్స్ అనే ఒక సబ్జెక్ట్ మీద ఫోబియాతోనో మ్యాథ్స్ ఉండకూడదనే ఒక కారణంతో బైపీసీ తీసుకుంటే మాత్రం అది కన్ఫర్మ్గా మంచి డెసిషన్ కాదు. అది వాళ్ళ లైఫ్కి రైట్ పాత్రను చూపించే వే అయితే కాదనమాట. సో ఇది నా ఇంటెన్షన్. సో ఇది ఆలోచించుకొని Maths మీద ఉన్న వ్యతిరేకంతో BiPC గ్రూపులు తీసుకెళ్ళమా వెళ్ళమాకండి. మ్యాథ్స్లోనూ ఉన్న ఫిజిక్స్ కెమిస్ట్రీ, అలానే బైపీసీలో ఉన్న ఫిజిక్స్ కెమిస్ట్రీ రెండూ కూడా సో మీకు అంటే ఒక మ్యాథ్స్ అనే సబ్జెక్టే ఉండదు అనుకుంటారు, కానీ MpC కన్నా కూడా హెవీ సబ్జెక్ట్స్ అవి. సో అంత ఆషామాషి కాదు నీట్ని క్రాక్ చేయడం కానీ. అట్లా అనేసి ఇక్కడ కూడా ఐఐటి జేఈని క్రాక్ చేయడం కానీ తెలియదు కదా, ఎస్ నో డౌట్. అందులో అక్కడ నీట్ ఎంత ఎంత కష్టమో ఇక్కడ ఐఐటి జేఈ కూడా కష్టం. కానీ ఐఐటి జేఈకి వెళ్ళాలని రూల్ ఏం లేదు కదా. ఐఐటి జేఈ రావాలని అది రాకపోతే లైఫ్ ఇక్కడ ఫుల్ స్టాప్ ఏం పడదు. అక్కడ కంపల్సరీ నీట్ క్రాక్ చేయాలి, ఎంబీబీఎస్ చేయాలి, తర్వాత ఎక్కడో ఒకసారి మనం స్పెషలైజేషన్ చేయాలి. సో లాంగ్ రన్ ఎడ్యుకేషన్ అది చాలా లాంగ్ రన్, చాలా హెవీ, చాలా లాంగ్ వే అది. దానిలో అడుగు అడుగు జాగ్రత్తగా వెళ్ళాలి. అలానే అనుకున్న వింగ్లోకి మనం వెళ్ళటం అనేది చాలా ఇది. సో అందులో ఏమాత్రం ఇబ్బంది పడ్డాం మళ్ళీ అందులో కూడా మనం అంటే ఆ వేలోకి వెళ్ళినా కూడా మన ప్రియారిటీ లెవెల్స్ అనేవి టాప్ నుంచి డౌన్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో అందుకనే అది కన్సిస్టెడ్ ఏరియా, ఆ కన్సిస్టెడ్ ఏరియాలో నడుచుకుంటూ టార్గెట్ని రీచ్ అవ్వడం అనేది అంత ఆషామాషి వ్యవహారం కాదు. So you can take BiPC when you are perfect in, when you are passionate about science, when you have the skills in the science. But don't try to take BiPC group so by the only the reason of it has no mathematics subject, I don't know mathematics, I have the maths phobia. So for అలాంటి రీజన్స్ చెప్పి BiPC మాత్రం తీసుకోమాకండి. I hope you understood అండి. మీకు ఏమైనా డౌట్స్ కనుక ఉంటే సో కామెంట్ బాక్స్లో చెప్పండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you.